నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. పిల్లలు ఎలా ఉన్నారు? బాగున్నారా? చక్కగా చేసుకుంటున్నారా అన్నీ కూడా? బాగా చదువుకుంటున్నారా? మరి నా కథలు వింటున్నారా? తెలుగువారి దీపకాంతికి లైక్ చేస్తున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో పెట్టండి. మరి కథలోకి వెళ్దాం. అయితేని కథ పేరు ఏమిటో తెలుసా? తీరని పగ. తీరని పగ అంటే ఏమిటి? ఎలా తీరలేదు? ఏం జరిగింది అనే విషయాన్ని మనము ఇప్పుడు తెలుసుకుంటాం. ఒక మలయ పర్వత ప్రాంతాల్లో దేవుడు అనే ఒక ఇంద్రజాలకుడు ఉన్నాడు. అతడికి చాలా బాగా మంత్ర విద్యలు వచ్చండి. కానీ అతడు వాటిని డబ్బుల కోసం వినియోగించలేదు. పాపం ఎప్పుడు కూడా బీదవాడుగానే ఉన్నాడు. వాడికి ఒక కొడుకున్నాడు. ఆ కొడుకు పేరు ఏమిటో తెలుసా? లవుడు. అయితే వాడికి తండ్రి అన్ని విద్యలు కొడుకే నేర్పించాడు. ఒకప్పుడు ఏంటంటే తండ్రి చేసే పనులన్నీ కూడా కొడుకే చేస్తూ ఉండేవాడు కదా. అలాగే ఒక డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతాడు, ఒక లాయర్ కొడుకు లాయర్ అవుతాడు, ఒక టీచర్ కొడుకు టీచర్ అవుతాడు. అలాగే ఒక ఇంద్రజాలికుడు కొడుకు ఇంద్రజాలుడు అయ్యాడండోయ్. తండ్రిలాగా లవుడికి తన విద్యతో డబ్బులు బాగా సంపాదించాలి అనే ఆలోచన అతనికి బాగా వచ్చిందనమాట. అందువల్ల వాడు ఏం చేశాడంటే, ఎంతసేపు ఇక్కడే ఉండడం ఏమిటి, మనం ఎక్కడికైనా వెళ్ళాలి, దేశాలు చుట్టూ రావాలని అనుకున్నాడు. అనుకుని అనేక మంది రాజులు వాడి మంత్ర ఇంద్రజాలిక విద్యను చూసి మెచ్చుకున్నారు. బహుమానాలు కూడా ఇచ్చారు. చాలా చక్కగా చేశాడు. ఇంద్రజాలం అంటే ఏంటి? కంటికి కనిపించినట్టు కనిపించి మాయమైపోతుందన్నమాట. అలాంటిది అతను అక్కడక్కడికి అన్ని చోట్లకి తిరిగాడు. ఇంద్రజాలకుడు తన విద్యతో రాజులందరినీ మెప్పించాలి, రాజుగారి అనుమతితో అయినా సరే ప్రదర్శనిస్తానని చెప్పేసి చక్కగా చెప్తున్నాడు అనమాట. అందరికీ ఇష్టమైంది, బాగా చేస్తున్నాడు. అంటే ఒక ఊరు ఒక దేశం వెళ్ళిపోయాక మళ్ళీ ఇంకో చోటికి, మళ్ళీ ఇంకో చోటికి అలాగా తిరుగుతున్నాడు అనమాట. అలా తిరుగుతున్న సమయంలో ఒక కాశీరాజు ఉన్నాడు. అతనికి ఒక్క ఏడాది క్రితమే ఒక చిన్న పిల్లవాడు, మగ పిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడిని జాతకం చూసిన జ్యోతిష్యులు ఏం చెప్పారంటే, ఈ పిల్లవాడు ఒక ఇంద్రజాలకుడి మూలంగా చాలా దుర్భరమైన పరిస్థితి వస్తుంది వీడికి అని రాజుగారికి చెప్పారనమాట. అది మొదలు రాజు ఏం చేశారంటే, ఎవరన్నా ఇంద్రజాలం చూపిస్తానన్నా లేకపోతేనేమో ఇంకేమన్నా చేస్తానన్నా కూడా ఒప్పుకునేవాడు కాదు. ఆయన చాలా కంగారుగా ఉంది. ఎందుకని? రాజు కొడుకు జాతకంలో ఎవరో ఇంద్రజాలకు తీసుకెళ్ళిపోతాడట, ఏదో జరుగుతుందంట అనే విషయం తెలిసింది కదా మరి. అందుకని రాజుగారు ఎవరిని కూడా తన కోటలకు రానివ్వలేదన్నమాట. అప్పుడు లవుడొచ్చి చెప్పాడు, ఇంద్రజాలకుడిని అని చెప్పి రాజుకి చెప్పేసరికి ఒంట్లో దడొచ్చేసిందనమాట.
అయితే సరిగ్గా వాళ్ళ కొడుకున్నాడు కదా, ఆ కొడుకు రెండో ఏడు వచ్చింది. ఇంద్రజాలకుడు ఎక్కడి నుంచో ఊడిపడ్డాడు. వీడి వల్ల తన కొడుకు ఏమన్నా కీడు జరుగుతుందేమో అని రాజు చాలా కంగారు పడిపోయి ఏం చేశాడంటే మంత్రితో రహస్యంగా మాట్లాడాడు. ఏమిటి వీడి వల్ల నా కొడుకు ఏమన్నా నష్టం వస్తుందో అని అనుకుని వాడిని మంత్రితో ఒక పన్నాగం పన్నాడు. ఏమిటనంటే అతను మంత్రి వచ్చి లవుని కలిశాడు. ఇంద్రజాలక విద్య అంటే రాజుగారికి చాలా ఇష్టం అని చెప్పాడు. లవుడు ఓహో నిజమా అని అనుకుని అతను కూడా ఏం చేశాడంటే విన్నాడు. విని ఆహా రాజుగారికి నచ్చితే నా ఇంకా బాగా చేస్తారు కదా, బాగా డబ్బులు ఇస్తారు కదా అని పాపం ఈ లవుడు అనుకున్నాడు. అయితే మరి ఈరోజు నువ్వు వచ్చి మా దగ్గర ఆతిథ్యం స్వీకరించు అని మంత్రి ఏం చేశాడంటే అతన్ని ఒక అతిథి గృహంలోకి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి నీ ప్రదర్శన రేపు చేద్దాము అని చెప్పేసి అన్నాడు అనమాట. లవుడు ఎంతో సంతోషపడిపోయాడు. అంత చక్కగా ఓకే సరే అయితే అని అనుకున్నాడు. ఆ రాత్రి ఆ మంత్రి ఏం చేశాడంటే రాజుగారి కొడుకు ఏదన్నా కష్టం కలుగుతుందేమో అన్న ఉద్దేశంతో ఏం చేశారంటే అతనికి అన్నంలో విషం కలిపేశాడు. విషం కలిపేస్తే పాపం తెలియని లవుడు అది తినేసేసేసి చనిపోయాడు. ఆ శవాన్ని ఎవ్వరికీ కనిపించకుండా నౌకరు చేత రహస్యంగా పాతిపెట్టేశాడు. ఏంటి ఒకప్పుడు ఇలాంటి పనులు కూడా చేస్తుండేవారన్నమాట మంత్రులు. రాజు ఏం చేయమంటే అది చేసేస్తారు. ఎంత రహస్యంగా ఉన్నా కూడా ఊళ్ళో అందరూ చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఏంటి అది ఎక్కడో ఉన్న తండ్రికి కూడా తెలిసిపోయిందనమాట. దేవుడికి తెలిసిపోయింది. అదే దేవుడనే అతనికి తెలిసిపోయిందనమాట. అయ్యయ్యో నా కొడుకుని ఎవరిలా హత్య చేశారు అని అనుకుని ఏం చేయాలి, నేను ప్రతీకారం తీర్చుకోవాలి, ఎలాగైనా సరే వాళ్ళ అబ్బాయిని తెచ్చేసుకుని నేను పెంచుకోవాలని ఒక కోరిక అతనికి బాగా వచ్చేసింది అనమాట. వచ్చేసి ఏం చేశాడంటే ఆ కాశీరాజానికి వెళ్ళాడు. లవుడు గురించి అంతా తెలిసిపోయిందనమాట. వాడు ఎక్కడికి వెళ్ళాడో ఏమయ్యాడో అందరూ కూడా మొత్తం అంతా వివరాలు తెలుసుకున్నాడు. అతిథిగా పిలిచి నా కొడుకుని చంపేస్తారా వీళ్ళు అని చాలా బాధపడ్డాడనమాట. నిజంగా చెప్పాలంటే దేవుడు అనేవాడు చాలా స్వతహాగా చాలా మంచివాడు. దేవుడంటే ఎవరు? లవుడి తండ్రి. ఏ కారణం లేకుండా రాజు తన కొడుకుని చంపించాడన్న విషయం తెలిసి అతనిలో పగ రగిలిపోయిందనమాట. ఏమిటి నా కొడుకు ఏదో ఇంద్రజాల విద్య చూపిస్తా అంటే వాడిని చంపేస్తాడా, సరే వాడి సంగతి కనుక్కుంటాను అనుకుని అతను ఏం చేశాడంటే రాజభవనం ప్రాంతాల్లోకి అటు ఇటు తిరుగుతున్నాడు. దాసుల్ని అందరినీ చూస్తున్నాడు.
వనవిహారాన్ని తీసుకొచ్చినప్పుడు తన విద్యలతో దాసులకి మార్చి కనుకట్టు చేసి రాజకుమారిని ఎలాగైనా ఎత్తుకుని తన దేశాన్ని తిరిగి వెళ్ళిపోవాలని అనుకున్నాడు. అలాగే పిల్లవాడిని ఆడించడానికి తీసుకొచ్చిన దాసీల దగ్గరకు వచ్చి 4 మాయ మాటలు చెప్పి పిల్లాడిని తీసుకుని వెళ్ళిపోయాడు. అతని ఇంటికి చేరుకుని రాజకుమారుడి బట్టలు అవన్నీ ఇప్పేశాడు. ఎందుకంటే అలాంటి బట్టలు వేసుకుంటే రాజకుమారులు ఎలాంటి బట్టలు వేసుకుంటారండి? చాలా అందమైన బట్టలు వేసుకుంటారు, ఒంటి నిండా నగలుంటాయి. అవన్నీ కూడా తీసేశాడు. తీసేసి తనకు లేని పరిస్థితుల్లో ఎలా ఉన్నాడో అలాగే కొడుకుని పెంచడం మొదలుపెట్టాడు. ఎవరిని? రాజుగారి కొడుకు. అతను ఏం చేశాడంటే తన కొడుకుని ఎవరో ఎత్తుకుపోయారని తెలిసింది. చాలా కంగారు పడిపోయారు రాజుగారు. ఏమిటి, నా బిడ్డను ఎవరు తీసుకెళ్ళిపోయారు అని మహారాజు మంత్రితో చెప్తుంటే మంత్రి అంటున్నాడు, మహారాజా మీరేం బాధపడకండి, ఏది ఎలా జరగాలో అలాగే ఉంది, అలాగే జరుగుతుంది. రాసిపెట్టుంది కదా, అబ్బాయిని ఎత్తుకుపోయిన వాడు వాడెవడో అయి ఉండడు, ఇంద్రజాలకుడే అయి ఉంటాడు. మనము ఒకప్పుడు తన లవుని చంపేశాం కదా ఒక ఇంద్రజాలకుడిని, అతని తండ్రో లేకపోతే దగ్గర బంధువో ఎవరో అయి ఉంటాడు అని నాకు అనిపిస్తుంది. అయినా జ్యోతిష్యులు మనకి ఏం చెప్పారు? పిల్లవాడికి ప్రాణహాని ఏం లేదు, మళ్ళీ కొన్ని రోజుల పైకి తిరిగి వస్తాడు అని చెప్పారు కదా అని అన్నాడనమాట మంత్రి. అమ్మో, తన కొడుకు ఎలా ఉన్నాడో ఏంటో. అప్పటికి 16 సంవత్సరాలు అయిపోయింది. దేవుడు ఏం చేశాడంటే రాజకుమారిని 16 ఏళ్ళ దాకా పెంచి తన పగ తీర్చుకోవాలని ప్రయత్నంలో ఉన్నాడనమాట. అతను రాజపుత్రుని వెంట తీసుకెళ్ళి ఆ కాశీ రాజ్యానికి వెళ్ళాడు. ఒక సత్రంలో దిగాడు. అతను రాజకుమారితో, నాయనా నువ్వే పెట్టే తీసుకుని రాజుగారి దర్శనం చెయ్యి. నువ్వు పసివాడవే ఉండగా నీకు ఒక అన్నయ్య ఉన్నాడు. ఆ అన్నయ్య ఈ కాశీరాజ్యానికి వచ్చాడు, ఆతిథ్యానికి వచ్చాడు. వాడు మీ అన్నకిచ్చిన బహుమానానికి బదులుగా ఈ పెట్టెను అతనికి ఇచ్చి మరి వెళ్ళు అని చెప్పాడనమాట. రాజపుత్రుడు ఆశ్చర్యంతో, నాకు ఒక అన్నయ్య కూడా ఉన్నాడా? ఇంతకాలం ఏమీ చెప్పలేదేమిటి, ఏం జరిగింది అన్నయ్య అంటే, నీకెందుకు నేను చెప్తాను కదా, ముందు నేను చెప్పినట్టు చెయ్యి, తర్వాత నీ అన్న సమాచారం నీకే తెలుస్తుందిలే అన్నాడు దేవుడు. అయితే రాజపుత్రుడు పెట్టి తీసి రాజుగారి దర్శనం కోసం సభకెళ్ళాడు. అతను రాజుగారికి నమస్కారం చేసి, మహారాజా, నేను దేవుడనే ఇంద్రజాలకుడు కొడుకుని. నేను చాలా ఏళ్ల క్రితము నా అన్న ఇంద్రజాలం చేపిస్తానని చెప్పి వచ్చినప్పుడట మీరు ఆతిథ్యం ఇచ్చి మంచి బహుమానం ఇచ్చి పంపించారంట కదా, అందుకు ప్రతి బహుమానంగా మా తండ్రి మీకు ఈ పెట్టి ఇవ్వమన్నాడు అంటూ తను తెచ్చిన పెట్టెని రాజుగారి ముందు పెట్టాడు. రాజుగారు పెట్టి మూత తీసి చూడంగానే చిన్నప్పుడు చంటి పిల్లప్పుడు తన కొడుకుకి వేసుకున్న బట్టలు, వస్తువులు, నగలు అన్నీ కూడా అందులో ఉన్నాయి. అతను అవి చూడగానే ఒకసారి తన కొడుకు జ్ఞాపకానికి వచ్చాడు. అతను చాలా బాధతోని కోపంతోని ఆయనకి మతిపోయిందనమాట. ఆయన ఆవేశంతో కత్తిని దూసి కొడుకుని చంపబోయాడు. మంత్రి ఆయనకి అడ్డుపడి, తొందరపడకండి మహారాజా, ఇవి అబ్బాయి వస్తువులు అన్నమాట నిజమే, కానీ ఆ ఇంద్రజాలకుడు అబ్బాయిని నిజంగా చంపి ఉన్నట్టయితే వాటిని ఇప్పుడు పంపించి ఉండేవాడు. ఈ కుర్రాడు చూడ్డానికి మన అబ్బాయి వయసు, మీ అబ్బాయి వయసులాగే కనిపిస్తున్నాడు అని మంత్రి ఏం చేశాడంటే రాజుగారిని చంపకుండా ఆపాడు. మంత్రి ఏం చేశాడు? రాజుగారి ముందున్న పెట్టె నుంచి వస్తువులను ఒక్కొక్కటి అక్కడ బయట తీశాడు. అడుగున ఒక చీటీ కూడా ఉందన్నమాట. అందులో ఎలా ఉంది? రాజా, నీ కొడుకుని నువ్వే హత్య చేసావు అంటే అతను ఏమనుకున్నాడంటే కాగితం చూడకుండా వాడిని చంపేస్తాడు, చంపేస్తే వాడు చచ్చిపోతాడు అని ఊహించుకున్నాడు. ఒకరోజు నా కొడుకుని నువ్వేమో అన్నంలో విషం పెట్టి చంపేశావు, అలాగే నేను నీ కొడుకుని పెంచి పెద్ద చేసి నీ చేతులతోనే చనిపోయేలాగా నేను చేశాను అని చెప్పాడనమాట వాడు. చెప్తేని రాజు మంత్రి చెప్పాడుగా సలహా, అలా చేయొద్దని చెప్పేసేసి రాజు తన కొడుకుని దగ్గర తీసుకున్నాడు. తీసుకుని ఆనందంగా సంతోషంగా ఉన్నాడు. ఆయన వెంటనే తన మనుషులను సత్రాన్ని పంపి ఇంద్రజాలకుని పిలిపించి, అనవసరంగా నీ కొడుకుని చంపించినందుకు నేను క్షమాపణ చెప్తున్నాను ఎందుకని చెప్పేసి అతన్ని తన దగ్గరే ఉంచుకుని అతనికి మంచి ఉద్యోగాన్ని ఇచ్చి అక్కడే చూస్తూ అతనికి జీవనాన్ని గడపడానికి మంచిగా ఆలోచించి అతనికి ఉద్యోగం ఇచ్చి తన రాజధానిలోనే అతనికి కొంచెము ఉండడానికి అన్నిటికీ కూడా అవకాశాన్ని కల్పించారనమాట. చిన్న కథ మరొక కథ చెప్పుకుందామా అయితేని, పాపన్న ఉండే గ్రామంలో కథ పేరు ఏమిటో తెలుసా? ఇంటి మహిమ. పాపన్న ఉండే గ్రామంలో గోపన్న అనే ఒక గృహస్థుడున్నాడు. వాళ్ళిద్దరూ ఇంచుమించు ఒకే వయసు వాళ్ళు. ఒకరు నౌకరు, చిన్నతనం నుంచి బాగా తెలుసు. వాళ్ళిద్దరికీ ముఖ్యమైన తేడా ఏంటంటే గోపన్నది పెద్ద కుటుంబం. అయితే అతని ఆస్తి అంతా కుటుంబానికి భరించగలదు కాదు. అతనికి ఉన్న డబ్బులు ఏమీ సరిపోయేవి కాదు. అయినప్పటికీ గోపన్న చెయ్యి చాచి ఒక్కడు ఎవరిని కూడా అడిగేవాడు కాదనమాట. ఎలాగో సంసారాన్ని ఈదుకొస్తున్నాడు. పాపన్న గోపన్న ఇంటికి వెళ్తున్నప్పుడల్లా గోపన్న పిల్లలు మావయ్య మావయ్య అంటూ చుట్టూ మోగేవారు. పాపన్న పళ్ళు కానీ జంతికలు కానీ మిఠాయి కానీ ఏదో ఒకటి తీసుకుని మరీ వెళ్ళేవాడు. వాటికి గోపన్న పిల్లలకు పంచిపెట్టేసేవాడు. ఒకనాడు పాపన్న గోపన్న ఇంటికి వెళ్ళేసరికి అక్కడ చాలా గొడవ అయిపోతుంది. ఎందుకంటే ఎన్నో ఏళ్ల క్రితం బస్తీలో ఉండే ఒక షావుకారు దగ్గర ఒక కాగితం మీద రాశాడనమాట. ఎప్పుడో 10,000 రూపాయలు అప్పు తీసుకున్నాడట. ఆ బాకీ చెల్లించకపోతే వడ్డీ మీద వడ్డీ అయ్యి అక్కడికి ఎంత అయింది, 1,00,000 రూపాయలు అయ్యిందనమాట. అప్పుడు గోపన్న ఆస్తినంతా జప్తు చేసేసుకుంటున్నాడు. ఈరోజు అతని గ్రామాధికారి అయిన వాళ్ళని వెంట పెట్టుకుని గోపన్న ఆస్తి స్వాధీనం చేసుకోవడానికి వచ్చేసాడు. డబ్బులు ఇవ్వాలి కదా, మరి ఇవ్వకపోతే ఊరుకుంటాడా? పాపన్న వచ్చేసరికి గోపన్న, అతని భార్య, పిల్లలందరూ కూడా బయటకు వచ్చినారు. ఎవరికీ తెలియకుండా ఎంత పని చేసావరా అని గోపన్న తల్లి తిట్టిపోస్తుందన్నమాట. షావుకారు ఇంకెంతకాలం నాగేది, ఎన్నిసార్లు బాకీ మాట జ్ఞాపకం చేయాలి మీకు, వడ్డీ పెరిగిపోతుందే, ముందు ఇల్లు ఖాళీ చేసేయండి అని అన్నాడు. పాపన్న ఆ సమయం రావడం చూసి గోపన్నకి ఇష్టం లేదు. ఎందుకంటే పాపన్ని ఏదో విధంగా అడ్డుపడి వాళ్ళకి ఇప్పించేస్తాడని. పాపన్న షావుకారిని గ్రామాధికారిని అవతల తీసుకెళ్ళి మాట్లాడి విషయం అంతా తెలుసుకున్నాడు. తన బాకీ వసూలు చేసుకోవాలని షావుకారు చాలా పట్టుదలగా ఉన్నాడు. అది కాకుండా అతని గ్రామంలో అంతా కొంత ఆస్తిని బాగా సంపాదించాడు. అక్కడ జీవితం గడపాలని ఉంది. బస్తీలో వాళ్ళ వ్యవహారాలన్నీ చూడటానికి షావుకారు తండ్రి ఉన్నాడు, తమ్ముడు కూడా ఉన్నాడు. పాపన్న షావుకారుతో చెప్పవలసిన మాటలు ఒకటి చెప్పి గోపన్న దగ్గరకు వచ్చి, వదిలిపెట్టి ఎక్కడుంటావు, ఇంట్లో ఉన్నాడు, పద పోదాం అన్నాడు. నేనుండగానే ఎలా ఉంటావురా బయట రోడ్డు మీద? అతను గోపన్న పిల్లల్ని దగ్గర పిలిచి వాళ్ళందరినీ తాను తెచ్చిన తినుబండారాలను ఇచ్చి హాయిగా వెళ్ళి ఆడుకోండి అన్నాడు. గోపన్న కళ్ళంట నీళ్లు వచ్చేశాయి. పాపన్న పూర్తిగా మునిగిపోయిన వాడిని నువ్వేం కాపాడగలవు? జరిగేదో జరగని, ఆ అప్పు తీరేది కాదు. ఇవాళ కాకపోతే రేపైనా నా ఇల్లు అంతా కూడా వాడి పాలు కావాల్సిందే అన్నాడు. నువ్వు నాకేం చెప్పక్కర్లేదు, నువ్వు ఇల్లు విడిచి పెడితే నా పైన ఒట్టే అన్నాడు పాపన్న గోపన్నతో. అతను షావుకారు మిగిలిన వాళ్ళని వెంట పెట్టుకుని తన ఇంటికి వచ్చేశాడు. అతను వాళ్ళతో గోపన్న బాకీ తాను చెల్లిస్తానని చెప్పాడు. కానీ అతని దగ్గర అంత డబ్బు లేదు. అతనికి అప్పులు ఇచ్చేవాళ్ళు కూడా లేరు. ముందు వెనక చూడకుండా దగ్గర ఉన్నదంతా తుడిచిపెట్టి ముక్కు మొహం ఎరగని వాళ్ళకి సైతం ఇచ్చేసే పాపన్న అప్పు ఎవరు తీరుస్తారు? అంచేత పాపన్న కీర్తే తప్ప పరపతేమీ లేదు. షావుకారు కూడా పాపన్నతో, మీరు ఎలాగా ఏం చేసినా నాకు ఇష్టమే, కానీ మీరు అప్పు మాత్రం తీర్చాలి, డబ్బు ఇవ్వాలి, లేకపోతే అదే విలువగల ఆస్తినైనా ఇవ్వండి అన్నాడు. అలాగే కానివ్వండి. పాపన్న ఏమన్నాడంటే, నా ఆస్తి పొలం అంతా కూడా అతని ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువే ఉంది, జప్తు తీసేసుకోండి అని చెప్పాడనమాట. షావుకారు ఓకే అని ఒప్పుకున్నాడు. నిజానికి గోపన్న ఆస్తి కన్నా పాపన్న ఆస్తి కొంచెం ఎక్కువ విలువే. పాపన్న ఇల్లు పొలము అంతా డ్రాయించేసుకున్నారు షావుకారు. 1,00,000 రూపాయల రొక్కం కూడా ఇచ్చేసాడు అనమాట. ఆ తతంగం పూర్తయిన తర్వాత పాపన్న సకుటుంబంగా తన అత్తారింటికి వెళ్ళిపోయాడు. అతని భార్య పేరు మీనాక్షి. తల్లిదండ్రులకు ఒక్కతే బిడ్డ. అంచేత ఆ పుట్టింటి తాలూకు ఆస్తి అంతా ఆమెదే. వాళ్ళు కూడా కొంత ఇల్లు, పొలము ఉన్నాయి. ఇల్లు వదిలి వెళ్ళేటప్పుడు పాపన్నతో అతని తల్లి, ఒకనాడు నీ గతి తెచ్చి పెడతామో నేను అనుకుంటున్నాను రా అంది. ఇప్పుడే మునిగిపోయిందమ్మా, ఒకరికి మేలు చేస్తే మనకు మేలే జరుగుతుందిలే అన్నాడు పాపన్న. షావుకారు తన భార్యతోనూ బిడ్డలతో సహా వచ్చి పాపన్న ఇంట్లోకి వచ్చాడు. మొదట షావుకారు వైఖరి పూర్తిగా మారిపోయింది. పాపన్న ఇంటికి మరామతులు చేయించేశాడు, కొత్త గదులు వేసేశాడు, వసారా కట్టించేశాడు, కూలి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులన్నీ కూడా ఇచ్చేశాడు. అది మొదలు రోజు దాన ధర్మాలు, అన్నదానాలు అన్నీ చేసేస్తున్నాడు. పూర్తిగా కర్ణుడైపోయాడనమాట. ఆ గ్రామంలో షావుకారు వట్టి పిసినారని తెలుసు, కానీ ఇంతగా దాతృత్వం ఎలా ఉందా అని అనుకుని వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. పాపన్న వెళ్ళిపోతానంటే అయ్యయ్యో మనకి పరోపకారం చేసే పాపన్న వెళ్ళిపోతే ఎలాగని అనుకున్నారు. కానీ ఆ ప్లేస్లో షావుకారు వచ్చి చాలా బాగా చేశాడనమాట. తన దగ్గర డబ్బులు బాగా ఉన్నాయి. ధన సహాయం చేయడానికి కూడా ఎవరికీ వెనుకాడలేదు. అలాగ రోజులు పెరిగే కొద్దీ ఒక పుకారు వచ్చింది. ఏంటంటే ఆ షావుకారు స్వతంత్రంగా దాతృత్వం కలవాడు కాదు, ఆ పాపని ఇంట్లో ఒక మహత్యం ఉంది. ఏంటంటే ఎవరైనా సరే ఆ ఇంట్లోకి వస్తే మొత్తం డబ్బంతా అందరికీ పంచిపెట్టేస్తారని తెలిసిందనమాట. బస్తీలో ఉన్న షావుకారు తండ్రికి తన కొడుకు కీర్తి గురించి అందరికీ జనం చెప్పుకుంటే ఏంటా తెలుసుకుందామని అనిపించింది. తన కొడుకు పల్లెటూరులో చేరి వెర్రవేగి డబ్బు సంపాదించడం మానేసేసి కర్ణుడిలాగా అంతా ఖర్చు పెట్టేస్తున్నాడని చెప్పేసి తెలిసి తన కొడుకు ఇలా మారిపోవడం కారణం ఏంటా అనుకుంటూ, ఓహో ఇల్లే మహత్యం అన్నమాట అని అనుకుని తన కొడుకు దగ్గరికి వెళ్ళి, నువ్వు తక్షణమే ఇల్లు అమ్మేసేసి బస్తీకి వచ్చేయి, లేకపోతే నీ ఉన్నదంతా ఊడ్చిపెట్టేస్తావు అని అన్నాడనమాట. తన ఇల్లు తనకు సుఖంగా ఉన్నదని పరోపకారం చేయడమే తనకు అంతులేని ఆనందం కలుగుతుందని షావుకారు తండ్రితో చెప్పాడు. కానీ అతను వినలేదు. అతని ఆదుర్ద ఇంకా ఎక్కువైపోయింది. ఎందుకంటే ఆ ఇంటి మహత్యం ఏంటంటే ఎవరికొకరికి దానం చేయడము, ఆ ఇల్లు మహత్యం అన్నమాట. అది ప్రతి ఒక్కరికి ఏదో రకంగా సహాయం చేయడం అనేది పాపనికి అలవాటు ఉంది కదా, అదే అక్కడ జరుగుతుంది. షావుకారు స్వాధీనపరుచుకున్న పాపని ఇల్లు పొలము అమ్మటానికి చేసిన ప్రయత్నం అంతా వృధా అయిపోయింది. ఎవరూ కొనుక్కోలేదు. ఎందుకంటే ఆ ఇంట్లోకి ఎవరొచ్చినా డబ్బులు ఖర్చు పెట్టేస్తారు అని అనుకుని ఎవరు కొనుక్కోవడం మానేశారు. ఇంకా ఎవరికి ముష్టజంపు తప్ప ఏం ఉండదని అనుకున్నారు. అందువల్ల అతని ఇల్లుని ఎవ్వరూ కొనలేదు. ఆ ఇల్లు మర్యాదగా పాపనికే తిరిగి ఇచ్చేయండి అని చెప్పేసి కొంతమంది చెప్పారు. అందులో ఊరికే ఉండాలన్నా ఎవరూ ఉండలేదు అని గ్రామాధికారి షావుకారు తండ్రి సలహా ఇచ్చేశాడు. షావుకారు తండ్రి గ్రామాధికారిని దగ్గర పెట్టుకుని పాపన్న అత్తగారు ఊరెళ్ళి, బాబు నీకు నీ ఆస్తికి ఒక నమస్కారం, ఇదంతా నువ్వే తిరిగి పుచ్చేసుకో, అది మాకు అచ్చి రాలేదు అని చెప్పాడనమాట. పాపన్న తిరిగి తన గ్రామం చేరుకుని ఇంట్లోకి వెళ్ళిపోయాడు. అతనికి వచ్చిన నష్టమేమీ లేదు. అత్తారింటికి వెళ్ళాడు, చక్కగా ఉన్నాడు. కొన్ని రోజుల పైగా తిరిగి వస్తాడు. ఇల్లు కూడా చక్కగా మరామతులు చేయించేశాడు.
బాగా చక్కగా ఉంది ఇల్లంతా కూడాను, బాగుందన్నమాట. అయితే మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.